నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. మణిపూర్లో ఘోరం జరిగింది. సేనాపతి జిల్లాలోని ప్రఖ్యాత పశుపతినాథ్ ఆలయాన్ని ధ్వంసం చేశారు. బుధవారం తెల్లవారుజామున కొందరు దుండగులు ఆలయ ప్రాంగణంలోకి చొరబడి శివాలయానికి నిప్పంటించారు. దీంతో ఆలయం పాక్షికంగా దెబ్బతింది. 2 వారాల వ్యవధిలో ఈ ఆలయంపై దాడి జరగడం ఇది రెండోసారి. ఆలయంలో మంటలు వ్యాపించడం అక్కడ సీసీటీవీ కెమెరాల్లో రికార్డైంది. అయితే విషయం తెలుసుకున్న స్థానికులు మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇటు పశుపతినాథ్ మందిరాన్ని ధ్వంసం చేయడంపై Naga People's Organisation, Koreng Senapati town committee తీవ్రంగా ఖండించాయి. సేనాపతి శాంతియుతంగా ఉండే పట్టణమని, ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ మతాన్ని ఆచరిస్తారని, సామాజిక ప్రశాంతతని విచ్ఛిన్నం చేసేందుకు కుట్ర పన్నారని ఆరోపించాయి. నిందితులను వెంటనే పట్టుకోవాలని పోలీసులు కోరాయి. మేటీ కుకీ తెగల హింసాత్మక ఘటనల నేపథ్యంలో మతపరమైన జాతి ఉద్రిక్తలను సృష్టించేందుకు దుండగులు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కుకీ మేటీ సమస్య ఉన్నప్పటికీ సేనాపతి జిల్లా మాత్రం ప్రశాంతంగా ఉందని అక్కడి పోలీసు అధికారులు చెబుతున్నారు. కావాలనే ఇక్కడ కూడా అల్లర్లు సృష్టించేందుకే ప్రయత్నిస్తున్నారని, అలాంటి చర్యలను అడ్డుకుంటామని పోలీసులు తెలిపారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.